మహిళా దినోత్సవం సందర్భంగా తుని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలకు విశేష స్పందన లభించింది. అధిక సంఖ్యలో మహిళలు ఈ పోటీలలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా తుని రాజా గ్రౌండ్లో తుని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఘనంగా జరిగాయి. తుని పరిసర ప్రాంతాలకు చెందిన మహిళలు ఉత్సాహంగా ఈ పోటీల్లో పాల్గొన్నారు. రంగురంగుల రంగవల్లులు తీర్చిదిద్ది విశేషంగా ఆకట్టుకున్నారు. జి అమ్మతల్లి, కె మంగాదేవి, మద్దుల రోజా, కడిపిశెట్టి కామేశ్వరి తదితరులు ఈ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. ఉత్సాహభరితంగా సాగిన ఈ పోటీల్లో కె విజయ ప్రథమ బహుమతిని సాధించగా కె బేబీ, జ్యోతి, పరదేశి లక్ష్మి ద్వితీయ, తృతీయ స్థానంలో నిలిచారు. వీరికి యువ నాయకుడు దాడిశెట్టి శ్రీనివాస్, మమతా హాస్పిటల్ వైద్యురాలు పుష్పారమావాణి, సీనియర్ జర్నలిస్ట్ బోడపాటి సతీష్ల సహకారంతో నగదు అందజేశారు. కార్యక్రమ నిర్వాహక ప్రెస్ క్లబ్ సభ్యులు పసగొడుగుల రాంబాబు, దేవవరపు కృష్ణార్జునరావు, రియాజ్, వాసు, మధు, శ్రీధర్, TV9 Nanaji, Venkat, Bodapati Praveen, Chakravarthi, Gangadhar, Acharao, B Sagar, Chinna, Prakash, K Swamy, Nanaji, Lovaraju, Vijay, Ramakrishna, Manikanta, Jaimani, SFI Ramalakshman తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విషయాలు మాట్లాడాలనుంది కానీ కాలాతీతం అయిపోయింది. ఇంత చక్కగా ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు మరొకసారి వీళ్ళకి అభినందన తెలియజేస్తూ, ఎప్పుడు కూడా మీరు మా వెన్నంటి ఉండాలని, మేము అనేక రంగాల్లో విజయం సాధిస్తూ ఉన్నామంటే తప్పనిసరిగా మీ యొక్క వెన్నుదన్నులు మాకున్నాయి. నేను గత 8 సంవత్సరాలుగా ఈ తుని మండలంలో మండల విద్యాశాఖ అధికారిగా పనిచేస్తున్నాను. ఎప్పుడూ కూడా నేను ప్రెస్ వాళ్ళ దగ్గర నుంచి ఏ విధమైనటువంటి ఇబ్బంది నేనైతే ఎదుర్కోలేదు. వాళ్ళందరూ కూడా సోదర సమానంలా చూశారు. చాలా మంది చెప్తారు, తునిలో మీరు ఇంతకాలం పనిచేస్తారు, మీరు ఎప్పుడు కూడా ఇబ్బంది పడలేదని. నేను సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. నాకు ప్రెస్ మిత్రులు అందరూ కూడా సోదర సమానులాగా నాకు వెన్నంటున్న ఉండబట్టే నేను ఈరోజు ఇన్ని సంవత్సరాలు నేను ఈ మండలంలో ఉద్యోగం చేయగలుగుతూ ఉన్నాను. వీళ్ళ యొక్క సపోర్ట్ ఇదే విధంగా అందరు మహిళలకు లభించాలని, అందరూ కూడా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటూ ఉన్నాను. Thank you.
విచ్చేసిన మహిళలందరికీ అలాగే పత్రికా సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములండి. నా పేరు డాక్టర్ పుష్పరమావాణి అండి. మీరు శ్రీదేవి అని ఏదో అంటున్నారు. నా పేరు డాక్టర్ పుష్పరమావాణి అండి. నేను మమతా హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ని. మహిళలు అన్ని విషయాల్లో అన్ని రంగాల్లో రాణిస్తున్నారండి. కాస్తే ఒక రెండు విషయాల్లో మాత్రం, అంటే నా ప్రొఫెషన్ రీత్యా నేను చెప్పాలనుకుంటుంది, రెండు విషయాల్లో మాత్రం కొంచెం వెనకబడి ఉన్నామండి. ఒకటి సెల్ఫ్ కేర్. మన హెల్త్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయటం లేదండి. ఇంట్లో పనుల వల్ల, లేకపోతే ఉద్యోగ రీత్యో, లేదా పిల్లల కోసమో మన హెల్త్ మీద మనం లీస్ట్ బాదర్డ్ అండి.
ఆ విషయంలో మాత్రం నేను కొంచెం అందరికీ చెప్పాలనుకుంటున్నాను. మీ మీద మీరు సెల్ఫ్ కేర్ ఫస్ట్ తీసుకోండి. ఎందుకంటే వచ్చే వాళ్ళందరూ మహిళలు ఎక్కువ మంది ఎనిమిక్గా ఉంటున్నారు. ఎనీమియా అంటే రక్తహీనత అన్నమాట. అది కొంచెం మనం మన మీద మనం శ్రద్ధ తీసుకోవాలండి. ఇంకొకటి ఏంటి అంటే ఆర్థికంగా స్వతంత్రంగా ఉండాలండి. అంటే ఉద్యోగాలు చేస్తాం కానీ డబ్బులు హస్బెండ్కి ఇస్తాము, హస్బెండ్ మళ్ళీ దగ్గర 500, 1000 మనం తీసుకుంటాం. అలా కాకుండా మనము సొంతంగా ఫైనాన్షియల్ డెసిషన్స్ తీసుకునే స్థాయికి ఎదగాలండి. అది నేను కోరుకుంటున్నాను. ఓకేనండి, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
9, 8, 7. ఒక మాట చెప్తారండి, 7 దగ్గర నేను ఆపుతాను.
దినోత్సవ శుభాకాంక్షలు అండి. మరి ఈరోజు మాకు చాలా పెద్ద టాస్క్ ఇచ్చారు. ఆ ముగ్గులన్నీ పరిశీలించిన తర్వాత అంటే మహిళలు తమ భావాన్ని మాటల ద్వారా అలాగే చేతల ద్వారా వ్యక్తపరుస్తారని తెలుసు. కానీ ఈరోజు ముగ్గుల ద్వారా కూడా తమ భావాన్ని వ్యక్తపరిచారు. నిజంగా వాళ్ళు వేసిన ముగ్గులు కానివ్వండి, వాళ్ళు రాసిన కొటేషన్స్ కానీ రియల్లీ హార్ట్ టచింగ్. చాలా కష్టపడ్డారు. ఎండగా ఉంది ఆ టైంలో స్టార్ట్ చేసి ఇచ్చిన టైంలో చాలా తక్కువ టైంలోనే చాలా బాగా వేశారు. సో పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ కూడా రియల్లీ I appreciate you. ప్రతి ఒక్కరు బాగా వేశారు. కానీ ఫస్ట్ సెకండ్ థర్డ్ తీయమన్నారు కాబట్టి అందుకనే ఒకరు తీయలేదు. మేము నలుగురు జడ్జెస్ కలిసి విడివిడిగా ఎవరి మార్క్స్ వాళ్ళకి వేసి ఆ నలుగురు వేసి యావరేజ్ చేసి మాత్రమే తీసాము. మీరు ఎవరో మాకు తెలీదు, మీ పేర్లు కానీ ఏమీ తెలీదు మాకు.
6,
అందుకని ఈ జడ్జిమెంట్ చాలా కరెక్ట్ గా ఉందని నేను అనుకుంటున్నాను.
5.
ఉన్న మహిళా మనులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఒక్కరోజు కలిసికట్టుగా పనిచేద్దాం. ఎంత చక్కని స్లోగన్ అండి. తుని ప్రెస్ క్లబ్ వాళ్ళు ఈరోజు చక్కని వాతావరణంలో రంగవల్లుల పోటీలతో మహిళా దినోత్సవం అనేది ఇక్కడ నిర్వహించారండి. నిజంగా ఇందాక మన ఎంఈఓ మేడం గారు చెప్పినట్టు ప్రెస్ వాళ్ళ సమక్షంలో ఎప్పుడు ఇలా జరుపుకోవడం అనేది మేము ఎక్కడా వినలేదండి. నిజంగా చాలా చక్కగా నిర్వహించారు. మన అందరి తరఫున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమాజంలో ఏదన్నా మంచి గుర్తింపు రావాలన్నా ఏ విషయంలో అన్నా మీడియాకు సంబంధించి చాలా ముఖ్యమైన రోల్ అనేది ఉంటుందండి. ఈరోజు ఇక్కడ జరిపినటువంటి మహిళా దినోత్సవం వేడుకలు ఏవైతే ఉన్నాయో ఆ సంబరాల స్ఫూర్తి అంటే మహిళల రక్షణ కావచ్చు, భద్రత కావచ్చు, సమానత్వం లేదా సాధికారత్వం అనేవి ఎప్పుడూ వాళ్ళ అభివృద్ధి కొనసాగేలాగా మహిళా దినోత్సవ స్ఫూర్తి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా, ప్రెస్ వారందరికీ మనందరి తరఫున మన
అయినా మహిళా దినోత్సవం సందర్భంగా ఆడపిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ ముగ్గురు పోటీలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. గెలుపోవటంలో ఎలా ఉన్నా సరే అందరూ కూడా మంచి కాన్సెప్ట్ తోటి ఈ ముగ్గులు వేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా తమ ప్రతిభ కనబరచడానికి, తమలో ఉన్న ఆలోచనలు బయటికి వ్యక్తీకరించడానికి రంగురంగుల ముగ్గులు వేసి ఎంతో ధైర్యంగా ఆడపిల్లలు సమాజంలో బతకాలి, అన్నింటినీ ఎదిరించి ముందుకు సాగాలి అని ఒక మంచి మెసేజ్ ఇస్తూ చాలా ఉత్సాహంగా వేస్తున్నారు. ఈ కార్యక్రమం మా ప్రెస్ క్లబ్ తరపు నుంచి విలేకరుల సోదరులు అందరూ కలిసి చేయడం చాలా ఆనందంగా ఉంది. మేము పెట్టిన కార్యక్రమం ఈరోజు చాలా విజయవంతం అయిందని మిమ్మల్ని అందరినీ చూసి తెలుస్తుంది. చాలా ఉత్సాహంగా మీరు అందరూ కూడా పాల్గొనడం మాకు ధన్యవాదాలు. అలాగే జడ్జెస్ కూడా వచ్చారు. సమయం అయిపోతుంది కాబట్టి మీరు అందరూ కూడా పూర్తి చేసుకుంటే జడ్జెస్ వచ్చి మీ ముగ్గురు పరిశీలిస్తారు. అందులో విజేతల్ని సెలెక్ట్ చేస్తారు. జడ్జెస్గా కె మంగాదేవి గారు టీచరు, జి అమ్మకతల్లి గారు టీచరు, మద్దుల రోజా గారు, కడిమిశెట్టి కామేశ్వరి గారు, వీళ్ళు నలుగురు ఈరోజు జడ్జెస్గా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు మీ ముగ్గులను చూడటానికి ఇంకాసేపట్లో వస్తారు. ముగ్గు వేసిన వాళ్ళందరూ కూడా.
ఇస్తున్నాం. ఆయన ప్రతి చిన్నదానికి పెద్దదానికి అందరికీ కూడా మనకి సహకారం చేస్తూ ఉంటూ ఉంటారు. ఆయన అంటే హెల్త్ విషయంలో ఎవరికైనా బాగోకపోయినా ఎవరైనా సరే ఆపరేషన్స్ ఇటువంటివన్నీ కూడా అతని వయసు చిన్నదైనప్పటికీ కూడా పెద్ద మనసుతో అందరినీ ఆదుకోవడం జరుగుతుంది. అలాంటి వారికి మరిన్ని అవకాశాలన్నీ రావాలని చెప్పి ఆయన ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ప్రెస్ క్లబ్ తరఫున కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదములు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేసిన మహిళలందరికీ మహిళా దినోత్సవం సందర్భంగా ముందుగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ప్రెస్ క్లబ్ తరఫున చేయాలని మా సీనియర్లు అంటే రియాజ్ అని, వాస్ అని, ప్రభాకర్ గారని, పసగొడుగుల రాంబాబు గారని ఇలా వీళ్ళందరూ నిర్ణయం ప్రకారం నిర్ణయంతో తీసుకున్న నిర్ణయం ఇది. అంటే ఇది ఫస్ట్ టైం కాబట్టి లోటుపాట్లు ఏమన్నా ఉన్నా మా కమిటీ ప్రెస్ క్లబ్ తరఫున ఉన్న మిత్రులందరినీ కూడా క్షమించి అందరూ కూడా ఆశీర్వదిస్తారని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం.
ప్రాముఖ్యతను మనం మరింత రెట్టింపు చేసే విధంగా ఒక నైతిక బాధ్యతగా ఈరోజు తుని ప్రెస్ క్లబ్ నుండి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ మహిళా దినోత్సవం రేపు ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నప్పటికీ మా ప్రెస్ క్లబ్ తరపు నుండి ఏదో చిన్న కార్యక్రమం మేము చేయాలనే ఉద్దేశంతో మా జర్నలిస్ట్ సోదరులని తెలియపరచగానే వాళ్ళు మంచి హృదయంతో తప్పకుండా చేయండి, మీ వెనక మేము ఉంటాము, మీకు ఎటువంటి సాయం కావాల్సిన మేము చేస్తామని మమ్మల్ని వెన్నతట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి ముందుకు నడిపించిన మన అర్జున్ గారికి, పసగల రాంబా గారికి, అదేవిధంగా రియాజ్ గారికి, మరి ముఖ్యంగా నానాజీ టీవీ నానాజీ గారికి, వార్త నానాజీ గారికి, ఇలా పేరు పేరు చెప్పుకుంటా పోతే ప్రతి సోదరుడు కూడా మాకు అండగా నిలిచి ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా నడవడానికి సహకరించిన వారందరికీ పేరు పేరున మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ముందుగా.